మద్నూర్ మండల వ్యాప్తంగా మూడో విడత పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం నుంచే ఓటర్లు ఆయా పోలింగ్ కేంద్రాల వద్దకు బారులు తీరారు. వృద్ధులు, మహిళలు, కొత్తగా ఓటు వచ్చిన యువకులు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాల వద్దకు ఉదయం నుంచే బారులు తీరారు. మద్నూర్ మండల వ్యాప్తంగా ఒక్కసారి మనం ఓటర్లను పరిశీలిస్తే మద్నూర్ మండలంలో 15,739 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. 16,017 పురుషులు ఓటర్లు ఉన్నారు. అంటే మద్నూర్ మండల వ్యాప్తంగా మొత్తం 31,756 మంది ఓటర్లు ఓటు హక్కును ఓటర్లు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. కేవలం మద్నూర్ మండల కేంద్రంలోనే 3,453 మంది పురుషులు, అలాగే 3,601 మహిళలు. అంటే మద్నూర్ మండల కేంద్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య 7,054 మంది ఓటర్లు ఉన్నట్లు కూడా అధికారులు వెల్లడించారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. కొద్దిసేపట్లో ఫలితాలు వెలువ.